నమస్తే friends, welcome back to Honey Anu kitchen. Honey Anu కిచెన్లో ఈరోజు వీడియోలో ఎప్పుడు ఒకే రకం upma తిని బోరు కొట్టిందనుకోండి, ఇలా కొంచెం డిఫరెంట్గా రాగి పిండితోటి upma చేసుకొని తినండి. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. మార్నింగ్ స్కూల్కు వెళ్ళే పిల్లలకు ఇలా బ్రేక్ఫాస్ట్ లాగా చేసి పెట్టండి, చాలా చాలా ఇష్టంగా తింటారండి. చాలా సింపుల్గా కూడా దీన్ని తయారు చేసేసుకోవచ్చు. మరి దీనికి ఏ చట్నీ అయినా చాలా రుచిగా ఉంటుందండి. మరి లేట్ చేయకుండా ఈ రాగి ఉప్మాని ఏ విధంగా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయినా పర్లేదండి, లేకుంటే కొంచెం నెయ్యి అయినా వేసుకొని ఒక కప్పు బొంబాయి రవ్వ అంటే upma రవ్వ వేసుకొని హాఫ్ కప్పు వరకు రాగి పిండి వేసుకొని మంటను తగ్గించుకొని వేయించుకోండి. మంచి సువాసన రావాలి పిండి అనేది. అలా వేయించుకుంటేనే upma అనేది చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. రాగి పిండితోటి చాలా రకాలుగా వంటలు చేసుకుంటాం కదా, చపాతీ అయినా లేకుంటే పూరి అయినా లడ్డూలైనా ఇలాంటి అయినా చేసుకుంటాం కదా. ఇలా కొంచెం డిఫరెంట్గా upma చేసుకొని తినండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది రాగి పిండి అనేది. కాబట్టి ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇలా మంచి సువాసన వచ్చే వరకు ఫ్రై అయిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకోండి. అదే కడాయిలో 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ పోసుకొని, ఆయిల్ కొంచెం వేడైన తర్వాత పోపు దినుసులు అంటే జీలకర్ర, ఆవాలు, కొంచెం శనగపప్పు, మినపప్పు వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అవుతుండేనే ఒక 2-3 పచ్చిమిర్చి తీసుకొని ఇవి కూడా సన్నగా తరిగి పెట్టేసుకొని వేసుకోండి. ఇవి కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కొద్దిగా వేయించి పెట్టేసుకున్న పల్లీలు వేసుకోండి. కొన్ని ఆనియన్స్ కూడా వేసుకోండి. మనకు పల్లీలకు బదులుగా కాజు వేసుకున్నా పర్లేదండి, మీకు ఏది నచ్చితే అది వేసుకోండి. కొంచెం ఉప్పు వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకొని ఒక కప్పు మనము upma రవ్వ ఉన్న హాఫ్ కప్పు రాగిపిండి తీసుకున్నాం కదా, దానికి 3 కప్పుల వరకు వాటర్ పోసుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని బాగా మరిగించుకోండి. ఇలా మరుగుతుండగానే మనం ఫ్రై చేసుకున్న రవ్వ ఉంది కదండి, ఆ రవ్వను కొద్దిగా కొద్దిగా పోసుకుంటూ కలుపుకోండి. మరియు గట్టిగా కాకుండా కొంచెం పల్చగా కలుపుకోండి. ఇలా ఒక నిమిషము మంటను తగ్గించి కలుపుకోండి. మనకు ఏమాత్రం హై ఫ్లేమ్లో పెట్టేసుకున్నారనుకోండి upma అనేది మాడి దాని టేస్ట్ అంతా పోతుంది. కాబట్టి మంటను తగ్గించే కలుపుకోండి. ఇలా డిఫరెంట్గా రాగి పిండితోటి చేసుకొని తినండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. upma అంటే ఇష్టపడని వారు కూడా ఈ పద్ధతిలో చేసి పెడితే చాలా చాలా ఇష్టంగా తింటారండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Bye friends. Bye bye friends.